అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారి దివ్య సముఖంలో నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మ మీకు ఒక ముఖ్యమైన విషయం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో ఉన్న అతిపెద్ద గ్రామం పెనుగొండ మేజర్ గ్రామ పంచాయతీ. ఆ గ్రామ పంచాయతీకి ప్రస్తుతం ఉన్న సెక్రటరీ శ్రీనివాస రెడ్డి అనే ఆయనకి విషయ పరిజ్ఞానం తక్కువ. ఆయనకి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి పూర్తి అవగాహన కానీ ఏమీ లేదని చెప్పి నేను అనుకుంటున్నాను. నేను ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ప్రజల్లో నలుగుతున్న కొంత ఇంపార్టెంట్ ఇష్యూ కోసం సమాచారం అడిగితే, ఒక కన్స్ట్రక్షన్ కమర్షియల్ రెసిడెన్షియల్ కాదమ్మా, దానికి సంబంధించి ప్లాను పర్మిషన్ అడిగితే అది ప్రైవేట్ ప్రాపర్టీ, దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వనని చెప్పి అంటున్నాడు. అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ సభలకు పెడుతున్న ఖర్చు గురించి అడిగితే అది మీరు వచ్చి చూసుకోండి, మీకు పని పాట లేని ఇన్ఫర్మేషన్ ద్వారా మా టైం వేస్ట్ చేస్తారని చెప్పి చెప్తున్నాడు. ఈ పెద్ద మనిషి నేను అడిగిన ఒకే ఒక సమాధానానికే 2 రిజిస్టర్ పోస్టులు నాకు హైదరాబాద్ పంపించాడు. పోనీ వేరు వేరు డేట్లతో పొరపాటు పంపించాడా అంటే 11/9/2025 10 గంటల 41 నిమిషాల 5 సెకండ్లకి. అదొకటమ్మా. అదే సమాధానం, అదే లెటరు, అదే సమాచారం 11/9/2025నే దానికంటే ముందు 10 గంటల 39 సెకండ్లకి, 10 గంటల 39 నిమిషాలకి ఈయన. ఇంకొకటి ఏంటంటే ఈయన మీద ఒక పెద్ద ఎలిగేషన్ ఉందమ్మా, అది రాజీ చేసుకుందామని తమ దృష్టికి వచ్చిందో లేదో గ్రామ పంచాయతీ అధికారుల ద్వారానే ఆయన రాజీ చేసుకుని బయటపడిపోదామని చెప్పి చూస్తున్నాడు. ఏంటంటే ఆయన మీద వడలి గ్రామానికి సంబంధించిన ఒక లేడీ సర్పంచ్ గారు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు విషయం ఏంటంటే, విషయం సర్పంచ్ యొక్క దృష్టికి తీసుకుని రాకుండా అజెండా తయారు చేస్తున్న పంచాయతీ కార్యదర్శి వారిపై తగిన చర్యలు తీసుకుని వస్తుందిగా కోర్టు గురించి. వడలి రెగ్యులర్ సెక్రటరీ ఈయనే, ఈ శ్రీనివాసరెడ్డి పెనుగొండకి ఇన్ఛార్జి. ఆయనకు పెడితే అది ఆ పెడితే పెనుగొండ మండల వడలి గ్రామ పంచాయతీ సర్పంచ్ దాఖలు చేసిన వెనకు అని చెప్పి మహారాష్ట్ర డివిజనల్ పంచాయతీ అధికారి వారి దివ్య సముఖంలో ఆవిడ పెట్టుకుంది. దానికి ఈ పీజీఆర్ఎస్కి పెట్టుకుంటే దానికి ఎండార్స్మెంట్ ఏమని ఇచ్చారంటే, DLPO Narsapuram please examine into the issue and take necessary action అని చెప్పి అది పెట్టారు. దాన్ని రాజీ చేసుకోవడానికి ఈయన ప్రయత్నం చేస్తూ తిరుగుతున్నాడు అంట, అదే పనిలో ఉన్నాడంట. కాబట్టి దయచేసి అమ్మ, పెనుగొండ పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి సమర్థులైన బాధ్యత కలిగిన లంచగొండి కానీ ఎవరైనా ఒక మంచి అధికారిని వేయమని చెప్పి తమల్ని కోరుతూ, ఇదే విషయాన్ని మీకు రిటర్న్గా సాక్ష్యాలతో సహా నేను మీకు ఇప్పుడు చూపించిన వ్యవహార పేపర్లు అన్నీ కూడా కలిపి అట్లకి ఇస్తున్నాను. కాకపోతే మీ దగ్గర నుంచి ఏ విధమైన సమాచారానికి రిప్లై రాని కారణంగా ఈ వీడియో ద్వారా కూడా తమకు తెలియజేస్తున్నాను. నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.